హాయ్ అండి. జగన్ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం తేడా లేదని, ఇద్దరూ తోడు దొంగలేనని, వీలైనంత దోచుకుంటున్నారని ప్రజలు మొత్తుకుంటున్నారు. ఇది నిజమండి. ప్రజల్లో చాలా వేదన, ఆవేదన, చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మొన్న నిన్న జరిగిన ఎమ్మెల్యే థామస్, గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, చిత్తూరు జిల్లా వాస్తవ్యుడు, తిరుమల దర్శనానికి వెళ్ళాడు. వెళ్తే తనతో పాటు ఒక నలుగురు ఐదుగురు తీసుకెళ్ళొచ్చు, ఒక పది మందిని తీసుకెళ్ళాడు. వాళ్ళకి విఐపి పా విఐపి బ్రేక్ దర్శనానికి అనుమతి ఇచ్చారు. అది కాకుండా తనకు ఇంకొక ఆరుగురిని వెనకేసుకొచ్చాడు. వాళ్ళకేదో విఐపి కాకుండా సెకండరీ గ్రేడ్ దర్శనానికి ఏదో అనుమతిస్తే కాదు, నాతో పంపించాలని ఆర్గ్యూ చేశాడు. టీటీడీ అధికారులు ఒప్పుకోకపోతే ఆర్గ్యూ చేశాడు. ఎంతకి తెగ ఘర్షణ ఘర్షణ పెరిగిపోతుంది, ప్రజలు చూస్తున్నారు, ఏం చేయాలో తెలియని పరిస్థితి ఉన్నప్పుడు ఆ ఎమ్మెల్యేకి ఎంత అహంకారం లేకపోతే అంత ఆర్గ్యూ చేస్తాడండి. తర్వాత టీడో చౌదరి గారు వచ్చి దాన్ని సర్దుబాటు చేసి పంపించారటండి. నేను ఏంటంటే ఎమ్మెల్యే అంటే ఏమన్నా కొమ్ములు ఉంటాయండి? ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే ఏంటండి, ప్రజలతో ఎన్నుకోబడిన వ్యక్తే కదా, అదే స్పెషల్ ఏం కాదుగా ఆయన. మరి ఏంటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా లాగా, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా లాగా ఫీల్ అయిపోతారు ఏంటండి జస్ట్ ఎమ్మెల్యేలు? ఎందుకు అట్లా చేస్తున్నారు? ఇలాగే రోజా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తన వెంట చాలా యాభై మంది అరవై మంది పెట్టుకెళ్ళిపోతుంది, వీళ్ళందరూ దగ్గర డబ్బులు తీసుకుని దర్శనం ఇప్పిస్తుందని చెప్పి నానా యాగి గొడవ చేసిన తెలుగుదేశం నాయకులు ఇప్పుడు ఏమి సమాధానం చెప్తారు? దీనికి మీ సమాధానం ఏంటని ప్రజలు అడుగుతున్నారు. ఒక్కసారి గ్రహించండి తెలుగుదేశం నాయకులారా. దేవుడి దర్శనానికి ఇంత అవమానం జరుగుతుంటే దేవుడి దర్శనాన్ని ఒక వ్యాపారంలాగా చేసుకొని తిరుగుతున్న ఇటువంటి తప్పుడు మనుషుల్ని, ఇటువంటి ఎమ్మెల్యేని ఏం చేయాలని ప్రజలు చాలా ఆవేశంతో ఉన్నారు. తెలుగు తెలుగుదేశం నాయకులు గ్రహించండి. మీరు చేసే పనులు ఎట్లా ఉన్నాయంటే ఏమాత్రం జగన్ ప్రభుత్వానికి తీసిపోవట్లేదు. జగన్ ప్రభుత్వం కన్నా అధ్వానంగా తయారయ్యారు, అలాగే ఉన్నారు, అలాగే నడుచుకుంటున్నారని ప్రజలు పదే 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 డిస్కస్ చేసుకుంటున్నారు. అరుగుల మీద కావచ్చు, నాలుగు కొప్పులు కలిస్తే కావచ్చు, ఇదే మాటలు మాట్లాడుకుంటున్నారు. గ్రహించండి దయచేసి. అధికారంలో ఉన్నాం కదా, ఒక నాలుగు సంవత్సరాలు మనకు అధికారం ఉంటుంది కదా, మనల్ని ఎవరేం చేయలేరు అనుకోవద్దు. తర్వాత పరిస్థితి ఏంటో ఆలోచించమని ఈ వీడియో ద్వారా తెలుగుదేశం నాయకులకి, కూటమి నాయకుల్ని హెచ్చరిస్తున్నారని, ప్రజలు హెచ్చరించమన్నారని తెలియజేస్తున్నాను.
ఏమిటో ఈ ఈ చిత్తూరు నాయకులందరూ కూడా, నాకు తెలిసి ఈ చిత్తూరు జిల్లా నాయకులందరూ కూడా వాళ్ళకేదో కొమ్ములు ఉంటాయని, ఆ చిత్తూరు తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం దగ్గర కానీ, తిరుమలలో కానీ ఆ వెంకటేశ్వర యొక్క సన్నిధానం కానీ వీళ్ళ తాత జాగీర్లాగా భావించేసి రుబాబు చేస్తుంటారు చిత్తూరు జిల్లా నాయకులు కేవలం. అటు వైసీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఎవరైనా కానీ. ఎందుకండి ఇది? మీ తాత జాగీర్లు ఏమన్నా ఇవి? ఆయన వెంకటేశ్వర స్వామి అండి, కలియుగ దైవం. కోట్లాది మంది, ఒకటా ఇద్దర వందలాది కోట్ల వందలాది కోట్లాది మంది భక్తుల ఆరాధ్య దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు ఇలా అమ్మేస్తుంటే, ప్రజలకు డబ్బుల కోసం అమ్ముతుంటే, దర్శనాల కోసం సామాన్య భక్తులు ఎలా దర్శనం చేసుకుంటారని ఆలోచన కూడా లేదా మీకు? ఎమ్మెల్యే గారికి, సగటు ఎమ్మెల్యేలకి బుద్ధి జ్ఞానం లేదా? ఇదంతా నేను కాదండి, ప్రజలు అనుకుంటున్నారు. అదే మాట నేను చెప్తున్నా అంతే. కావస్తే మీరు ప్రజల్లో సర్వే చేయించుకోవచ్చు. మీరు మన పరిస్థితి ఏంటి, కూటమి ప్రభుత్వం పరిస్థితి ఏంటి అని ఒకసారి సర్వే చేస్తే మొత్తం బయటకు వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఆల్రెడీ చెప్పారు, సర్వే చేస్తున్నాను ఎమ్మెల్యేలు వాళ్ళ పనితీరు మీద అని. ఇది కూడా పాయింట్ పెట్టిన చంద్రబాబు నాయుడు గారు, తిరుమల దేవుని దగ్గర దేవస్థానంలో ఏం జరుగుతుంది, అక్కడ ఎమ్మెల్యే ఎలా బిహేవ్ చేస్తున్నారు, వీళ్ళ ప్రవర్తన ఏంటి, అది కూడా ఒక పాయింట్గా పెట్టమని చంద్రబాబు నాయుడు గారిని ఈ వీడియో ద్వారా కోరుతున్నాను. ఇంత తిరుమల తిరుపతి దేవస్థానం అపవిత్ర అపవిత్ర అపవిత్రం అవుతుంటే అప అపవిత్రం అవుతుంటే మరి తిరుమల చైర్మన్ గారు ఏం చేస్తున్నారు, ఈవోలు ఏం చేస్తున్నారు? ఈ ప్రశ్నకి జవాబు ప్రజలు కోరుతున్నారండి. ముఖ్యంగా సనాతన ధర్మం మీద అభిమానించే వాళ్ళు, తర్వాత హిందువులు అందరూ కూడా అడుగుతున్నారు, చైర్మన్ గారు ఏం చేస్తున్నారు, ఈవోలు ఏం చేస్తున్నారు, వాళ్ళు సరిగ్గా ఎందుకు స్పందించడం లేదు, ఇటువంటి అన్యాయం జరుగుతుంది కదా, అన్యాయం ఎందుకు ఖండించటం లేదు, ఎందుకు దీన్ని ఆపడం లేదని ప్రజలు వాపోతున్నారు. మీకు ఒక్క తెలియాలి, ఈవో గారు, చైర్మన్ గారు, మీరందరూ కూడా, ఎమ్మెల్యేలు మీరందరూ కూడా, మీరు ఒక కూటమి ప్రభుత్వంలో భాగస్వాములు. మీరు చేసే తప్పిదాల వలన కూటమి ప్రభుత్వానికి తల దించుకునే పరిస్థితి తీసుకొస్తున్నారు. తెలుగుదేశం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి తల తలవంపులు తెస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి తలవంపులు తెస్తున్నారు. ఇటు చంద్రబాబు నాయుడు గారు చక్కగా పరిపాలిస్తున్నారు రాష్ట్రాన్ని, ఆర్థికంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారికి తలవంపులు తెస్తే ఆయనకి ఎంత నష్టం జరుగుతుంది, ఆయన నష్టం జరిగితే తెలుగుదేశం పార్టీకి ఎంత నష్టం జరుగుతుంది, తెలుగుదేశం పార్టీకి ఎంత నష్టం జరిగితే కూటమి పార్టీకి ఎంత నష్టం జరుగుతుంది. ఆ ప్రజలు వాపు ప్రజల్లో ఉంది కానీ ఆందోళన ఈ నాయకుల్లో లేదు, ఈ యొక్క చైర్మన్ బిఆర్ నాయుడు దగ్గర లేదు, తిరుమల ఈవోలు శ్యామలరావు కానీ వెంకన్న చౌదరి కానీ వాళ్ళకి ఎవరికి లేదు. కేవలం ప్రజలే బాధపడుతుంది. ఎందుకంటే ప్రజలకు తెలుసు వైసీపీ పార్టీ వస్తే ఏమవుద్దో ప్రజలకు తెలుసు. కానీ ఇద్దరికి తేడా తెలియకుండా పరిపాలన, ఇద్దరు తేడా తెలియకుండా బిహేవ్ చేస్తుంటే ఏమనుకోవాలి? ఎందుకు ఇలా జరుగుతుంది అనుకోవాలి? కనుక నేను ఒకటే కోరుతున్నా చంద్రబాబు నాయుడు గారు, ఇటువంటి వ్యక్తులను మీరు ఒక్కసారి ఒక దృష్టి పెట్టండి. మీరు ఈ యొక్క తిరుమలని, తిరుమల పవిత్రతను కాపాడమని వేడుకుంటున్నాను. ఆ బిఆర్ నాయుడు గారిని, ఈవోల్ని కూర్చోబెట్టి ఏం జరుగుతుంది అక్కడ, ఇటువంటి మీ ఎమ్మెల్యేలు కూర్చోబెట్టి ఇటువంటి సంఘటన జరగకుండా చూడమని మిమ్మల్ని వేడుకుంటూ కోరుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా తిరుమల వెంకటేశ్వర స్వామికి, ఆయనకి ఆరాధ్యుడు, ఆ ప్రజల యొక్క చాలా ఆరాధ్య దైవం, ఆయనకి ఎటువంటి అపవిత్రత కలగకూడదని, అపవిత్రంగా ఉండకూడదని నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.